కార్మికుల ఐక్యత. ప్రతిరోజు పర్మిషన్. ప్రతిరోజు పర్మిషన్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఈరోజు చెక్కపల్లి మన శివరాస్తలో ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులకు గత 15-20 రోజుల నుంచి వాగు వచ్చి ఇసుకకు పర్మిషన్ ఇవ్వడం లేదు. ప్రధానంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రాంతంలో వాగు పక్కనే ఉన్నది కానీ ఊళ్ళో ఉసుక ట్రిప్ వచ్చే పరిస్థితులలో లేదు. గతంలో కూడా మేము ఎంఆర్ఓ గారికి ఎన్నో దరఖాస్తులు కూడా పెట్టడం జరిగింది. వాగులు ఉసుకుంటుంది, సిరిసిల్ల కానీ కరీంనగర్లు ఇచ్చే మాదిరిగా కానీ ప్రతిరోజు ఆ ఒక్క ఉసుకకు పర్మిషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇలా చూస్తే జాయారం నుంచి దగ్గరనే వాగు, ఎటు చూసినా కూడా బొచ్చెడు ఉసుకున్నది వాగులా. కానీ ఊళ్ళో కార్మికులకు ఉపాధి లేకున్నా పని దొరకకున్నా కూడా ఉసుక రానటువంటి పరిస్థితి ఇలా వేములవాడలో ఉన్నది, చుట్టుపక్క గ్రామాలలో ఉన్నది. ఇలా చూసుకుంటే మరిపెల్లి లాంటి ప్రాంతం కానీ ఇటు పోతే ఈ మన ఈ సాతరాశిపల్లె పాదులనారం దాకా కూడా ఉసుక చేరుకోలేనటువంటి పరిస్థితులలో ఇలా వేములవాడలో వ్యవహరిస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము చెప్తా ఉన్నాం, ఇలా ఎంఆర్ఓ గారికి ప్రతిరోజు కూడా, ఆర్డీఓ గారికి ప్రతిరోజు కూడా ఇసుకకు పర్మిషన్ ఇచ్చి ఈ యొక్క కార్మికులకు ఇబ్బంది జరగకుండా చూడాలి. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటిసి జిల్లా సెక్రటరీగా, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా ఏదో కొత్త కొత్త స్కీములు పెడుతూ ఇలా భవనాలు కడతా ఉంటే ఇలా కార్మికులకే ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవు. అదేవిధంగా ఉసుకకు పర్మిషన్ రానటువంటి పరిస్థితి ఇలా ఏంది వ్యవహరిస్తుందో ఇలా అర్థం కాని పరిస్థితులలో ఉన్నాయి. వెంటనే ఎమ్మెల్యే గారు కూడా దీని మీద చొరవ తీసుకొని ఊళ్ళో ప్రతిరోజు కూడా ఉసుకకు పర్మిషన్ ఇచ్చే విధంగా చూడాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.